యువతతోనే సమాజ అభివృద్ధి సాధ్యం. యువతతోనే సమాజ అభివృద్ధి సాధ్యమని విశాఖ ఉత్తర నియోజకవర్గ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి kkraju అన్నారు. ఈ మేరకు వైసీపీ ఉత్తర నియోజకవర్గ పార్టీ కార్యాలయంలోని ఆదివారం యువజన విభాగపు ఆత్మీయ సమావేశాన్ని నిర్వహించారు. సీఎంగా జగన్మోహన్ రెడ్డి యువతకి అందించిన ప్రోత్సాహాన్ని గుర్తు చేశారు. పేదరిక నిర్మూలనే లక్ష్యంగా సీఎం పనిచేస్తున్నట్లుగా తెలిపారు.
యువజన విభాగం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు ఇక్కడ విచ్చేసిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడం యొక్క ముఖ్య ఉద్దేశం మనందరికీ కూడా తెలిసిందే. గడిచిన 2019 ఎన్నికల్లో మీరందరూ కూడా చాలా మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా చిత్తశుద్ధితో చాలా కష్టపడి పనిచేసిన కొన్ని సాంకేతిక కారణాల వల్ల మన స్వల్ప మెజార్టీతో ఓడిపోవడం జరిగింది. ఓడిపోయినా ఏ రోజు ఓడిపోతే ఆగిపోవడానికి ఇది పరుగు పందెం కాదు, ప్రజాబంధం అని భావించి మనందరి ప్రీతమ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారిని స్ఫూర్తిగా తీసుకుని జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు అప్పుడు అధికారంలో ఉన్న తెలుగుదేశం పార్టీ ప్రజలకు ఇచ్చిన హామీలు అన్ని కూడా విస్మరించి ఈ రాష్ట్రాన్ని పరిపాలించడంలో విఫలం చెంది పూర్తిగా స్వార్థపూరిత రాజకీయాలతో అమరావతి కేంద్రంగా రాష్ట్ర భవిష్యత్తుని ప్రశ్నార్థకంగా చేసే విధంగా చంద్రబాబు నాయుడు గారు వ్యవహరిస్తున్న తరుణంలో అధికారంలోకి రాకపోయినా ఒక గౌరవప్రదమైన ప్రతిపక్ష నాయకుడిగా ఈ రాష్ట్ర సమస్యలపైన, ఈ రాష్ట్ర ప్రజలకి ఉన్న అనేక ఇబ్బందులపైన జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీలో ఎన్నో పోరాటాలు చేయడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని పోరాటాలు చేసినా చంద్రబాబు నాయుడు పెడచెవిన పెట్టినప్పుడు, ప్రజల ఆందోళన ఉన్నప్పుడు ప్రజలందరిలోనూ కూడా ఒక ధైర్యాన్ని నింపాలనే ఉద్దేశంతో ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీ నుంచి బయటకు వచ్చి ఆ రోజు చెప్పడం జరిగింది, నేను మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యే వరకు కూడా ఈ అసెంబ్లీలో అడుగు పెట్టనని జగన్మోహన్ రెడ్డి గారు శపథం చేసి ప్రజా సంకల్ప యాత్ర నాంది పలికి ఆ ప్రజా సంకల్ప యాత్రలో ఇడుపులపాయ నుంచి ఇచ్చాపురం వరకు 3648 కిలోమీటర్లు ఆ సుదీర్ఘ పాదయాత్రలో ఎవరు ఎలాంటి విజ్ఞప్తులు ఇచ్చినా మహిళలు కానీ, కార్మికులు కానీ, కర్షకులు కానీ, రైతులు కానీ, నిరుద్యోగ యువతి యువకులు కానీ ఎవరు ఎలాంటి కష్టాల గురించి చెప్పినా అవన్నీ కూడా విని నేను చూశాను, నేను విన్నాను, నేను ఉన్నానని ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు మాటిచ్చి ఇచ్చిన మాటికి కట్టుబడి ఎన్నికలకు ముందు రాష్ట్ర వ్యాప్తంగా పాదయాత్రలో ఆయన ఏదైతే సమస్యలు చూశారో వాటన్నిటిని కూడా అధ్యయనం చేసి ఏ విధంగా ఈ సమస్యలు పరిష్కరించాలి, సమస్య పరిష్కరించే క్రమంలో 5 సంవత్సరాలకి వచ్చే ఎన్నికల్లో ఓట్ల కోసమో సీట్ల కోసమో కాకుండా ప్రతి సమస్యకి కూడా శాశ్వత పరిష్కారం చూపించాలి అని ఆయన నవరత్నాలు రూపొందించి ఆ నవరత్నాలు రిలీజ్ టైంలో ఆయన మేనిఫెస్టో రిలీజ్ టైంలో ఒక మాట చెప్పడం జరిగింది. నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోని ఒక భగవద్గీతగా, ఒక బైబిల్గా, ఒక ఖురాన్గా భావిస్తాను చెప్పడం జరిగింది. ఇచ్చిన మాటకి కట్టుబడి ఈ దేశ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా 86% సీట్లతో 51.5% ఓట్లతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అధికారంలోకి వచ్చిన మొదటి క్షణం నుంచి ఈ రోజు వరకు జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా ఈ రాష్ట్రానికి సుపరిపాలన అందిస్తారో మనందరికీ కూడా తెలిసిందే. కాబట్టి ఈరోజు మనందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సింది, మనందరికీ కూడా తెలుసు, మనకున్న ప్రధానమైన సమస్య పేదరికం. రెండో సమస్య కులాల మధ్య, మతాల అధికారంలో తీసుకొచ్చింది ఎన్టీ రామారావు గారు. ఎన్టీ రామారావు గారు అధికారంలోకి తీసుకొస్తే ఎన్టీ రామారావు గారిని వెన్నుపోటు పొడిచి అర్ధరాత్రి వైస్రాయ్ హోటల్ ఎమ్మెల్యేలందరినీ కొని ఎన్టీ రామారావు మీద చెప్పులు దాడి చేయించి ఒక కోర్టు ఆర్డర్ ద్వారా చంద్రబాబు నాయుడు 95లో ముఖ్యమంత్రి అయ్యాడు. రెండోసారి ముఖ్యమంత్రి అయింది 99లో, అప్పుడు బీజేపీతో పార్టీతో పొత్తు పెట్టుకుని మళ్ళీ 2014లో మూడోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశాడు. అప్పుడు బీజేపీ, జనసేన, తెలుగుదేశం. అంటే చంద్రబాబు నాయుడు ఇప్పటి వరకు చేయలేదు. అన్నిటికీ కూడా ముఖ్యం ఏంటంటే విద్యని మన రాష్ట్రంలో వ్యాపారం చేసింది, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విద్యని వ్యాపారం చేసింది చంద్రబాబు నాయుడు మాత్రమే, 100కి 100%. ఎందుకంటే మీ అందరికీ కూడా తెలుసు కదా, చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో MUD municipal urban development authority పురపాలక శాఖ మంత్రి కింద పొంగూరు నారాయణ ఆయన ఉండేవారు. తెలుసు కదా మీ అందరికీ, ఎంతమందికి తెలుసు? ఆయన 3000 కాదు ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి. Narayana convent, Narayana tuition centre, Narayana IT centre, Narayana అదే అన్ని రకాలుగా medicine, degree college, engineering college, EAMCET coaching, ఆ సెట్ ఈ సెట్ అని 3000 ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి. అతను చంద్రబాబు నాయుడికి బినామీ. నారాయణ అతను చంద్రబాబు నాయుడికి బినామీ. నారాయణ ప్రతి ఎన్నికల్లోనూ కూడా సుమారు 1000 నుంచి 1500 కోట్ల రూపాయలు టీడీపీకి ఎన్నికలు వచ్చినప్పుడు 1000 కోట్ల నుంచి 1500 కోట్ల రూపాయలు ఆయనే సమకూరుస్తారు. కాబట్టి విద్యని వ్యాపారం చేస్తే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి విద్యని అందరికీ కూడా చేరువ చేసి ఈరోజు ప్రతి ఒక్కరు కూడా చదువుకోవాలని జగన్మోహన్ రెడ్డి గారు పాటుపడుతున్నారు. అదేవిధంగా ఇవన్నీ కూడా విస్తృతంగా తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. అన్నిటికంటే కూడా ముఖ్యంగా ఈరోజు ఆనాడు చంద్రబాబు నాయుడు బాబు వస్తే జాబ్ వస్తుందని రాష్ట్రం మొత్తం కూడా యువతనందరినీ మోసగించి నిరుద్యోగ భృతి ఇస్తామని మోసగిస్తే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చాలా చక్కగా ఏ విధంగా అయితే ప్రతి సమస్యకి శాశ్వత పరిష్కారం చూపించి విద్యను అందిస్తూ ఉన్నారో అదేవిధంగా పారిశ్రామికీకరణ గురించి ఈరోజు ఎంత చక్కగా ప్రణాళికలు చేస్తున్నారంటే మనం ఏ నిర్ణయం తీసుకున్నా దీర్ఘకాలిక ప్రయోజనాలు ఉండాలి.
అంటే ఒక చాలా మంది ఏం చేస్తారు, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఉద్యోగాలు లేవు, ఉపాధి లేవు అనేది ఒక ప్రచారం చేస్తున్నారు. ఈ మనందరికీ కూడా అది చెప్పాల్సిన సమాధానం ఏంటంటే 2014 నుంచి 2019 వరకు చంద్రబాబు నాయుడు పెట్టుబడుల సదస్సుల పేరుతో విశాఖపట్నంలో ఎయిర్పోర్ట్ దగ్గర నుంచి బీచ్ రోడ్ వరకు ఒక 7 రకాల రంగులేసి ఒక 10 రకాల మొక్కలు పాతి పెట్టుబడుల సదస్సుతో మోసగించే ప్రయత్నం చేశాడు తప్ప ఒక్క రూపాయి పెట్టుబడి కూడా ఎక్కడ కూడా గ్రౌండ్ చేసిన సందర్భం లేదు. ఇక్కడ మన ప్రాంతానికి ఏదో రాయలసీమ ప్రాంతంలో కియా మోటార్ సంబంధించి ఏదో అది ఒకటే వచ్చింది అంతే తప్ప ఎక్కడ కూడా తెచ్చింది లేదు. ఎవరు ఉత్తరాంధ్ర ప్రాంతానికి, ఎవరు ఉత్తరాంధ్ర ప్రాంతంలో విశాఖపట్నంలో కానీ, విజయనగరం జిల్లాలో కానీ, శ్రీకాకుళం జిల్లాలో కానీ పెట్టుబడులు పెడదామన్నా, బయటి పార్టీ వాళ్ళు వచ్చి ఇక్కడ నుంచి పెడదామన్నా, అమరావతి ఇక్కడ పెట్టుబడులు పెట్టి విశాఖపట్నం అభివృద్ధి చెందితే అమరావతి ఎక్కడ అభివృద్ధి చెందదో, అమరావతి అభివృద్ధి చెందాలంటే ఇండస్ట్రీస్ కానీ, ఇండస్ట్రీస్ సంబంధించిన కార్పొరేట్ ఆఫీసులు కానీ అమరావతిలో ఉండాలని దా ఉద్దేశంతో అందరినీ అమరావతికి రమ్మని అక్కడా కాకుండా ఇక్కడ కాకుండా అటు ఇటు కాకుండా ఈరోజు పారిశ్రామికవేత్తలు పక్క రాష్ట్రాలకు పంపించింది చంద్రబాబు. 100కి 100% చంద్రబాబు నాయుడు.
మీడియా ద్వారా కానీ ప్రపంచంలో ఉన్న మీడియాలన్నీ కూడా ఈరోజు, ఒకప్పుడు తెలుగు మీడియా మనం చూసేది, ఈరోజు నేషనల్ మీడియా కూడా మన మీద ఫోకస్ పెట్టే స్థాయికి మనం ఎదిగామంటే మన జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న పని ఏ విధంగా ఉందని చెప్పేసి మీ అందరూ చూసే ఉంటారు. మనం కూడా ఉత్తర నియోజకవర్గంలో అదే విధంగా ప్రతి ఒక్కరూ కూడా ఎవరైతే యువత కానీ, మరి ముఖ్యంగా యువత, ఎందుకంటే యువతని గత ప్రభుత్వాలు అన్నీ కూడా నిర్లక్ష్యం చేశాయి. మనం యువతని భాగస్వామ్యం చేస్తున్నాం ప్రభుత్వంలో ప్రతి విషయంలో కూడా. ఈ యొక్క ఏదైతే ఉన్నాయో యువత ఎలా వస్తున్నారు, మనం చదువుకున్న అమ్మఒడి నుంచి విద్యా ఏదైతే ఉన్నాయో ఫీజు రింబర్స్మెంట్ వరకు కూడా యువతని ఏ విధంగా మనం అప్లిఫ్ట్మెంట్ చేయాలనే ఉద్దేశంతో ప్రభుత్వం అన్ని పథకాలు ప్రవేశపెట్టి తర్వాత వాళ్ళు ఏ విధంగా ఎంప్లాయ్మెంట్ చేయాలని చెప్పి స్కిల్డ్ యూనివర్సిటీలు కూడా ఈరోజు నియోజకవర్గం వైజ్ కూడా మన ప్రభుత్వం ముందు పెడుతుంది. అదేవిధంగా చూసుకుంటే మొన్న ప్రజల్లో అంటే ఏదైతే మనం చూసాం కదా, యువతలో ఒక నైపుణ్యాన్ని ఏ విధంగా తీయాలనే ఉద్దేశంతో మొన్న ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం మీరు చూశారు. విజయనగరం నుంచి ఒక మారుమూల ప్రాంతం నుంచి ఒక వ్యక్తి ఐపీఎల్కి సెలెక్ట్ అయ్యాడంటే ఆయన యొక్క ప్రతిభని ఏ విధంగా ప్రపంచానికి చాటి చెప్పాడో జగన్మోహన్ రెడ్డి గారు మీ అందరూ చూసే ఉంటారు. దయచేసి మన యువతని మేల్కొల్పే విధంగా మనం ప్రభుత్వం నుంచి మన యువతకి కావలసిన సందేశాన్ని జగన్మోహన్ రెడ్డి గారు, అదేవిధంగా ఉత్తర నియోజకవర్గం నుంచి kkraju గారు కూడా యువతను మేల్కొల్పిన దిశగా మనం ప్రయత్నిస్తున్నాం. మీరు కూడా మన వంతు గతంలో ఎవరైతే ఉన్నారో విష్ణు కుమార్ రాజు గారు కానీ, అదేవిధంగా గంటా శ్రీనివాసరావు కూడా ఆయన ఎలక్షన్ వరకే నామినేషన్ వేస్తాడు, గెలుస్తాడు, ఇంట్లో కూర్చుంటాడు తప్ప మధ్యలో ఈ యొక్క ప్రజలు ఏమైపోతారో, తర్వాత యువత ఏమైపోతుందో, ఇక్కడ ప్రభుత్వం ఎలా పోతుందో వాళ్ళకి అనవసరం. ఆరు వ్యాపారాలు చేసుకోవడానికి పోతారు. కానీ అలా కాదు, మన నాయకుడైతే నిరంతరం ప్రజల్లో శ్రమిస్తూ చూశారు కదా. ఇప్పుడు గతంలో మా కార్పొరేటర్ గారు చెప్పారు, ఎన్ని సంక్షేమ కార్యక్రమంలో కూడా యువతను కానీ ప్రజలు కానీ మమేకం చేస్తూ ప్రజలతో మేము ఉంటామని చెప్పి నిరంతరం kkraju గారు ప్రజల్లో ఉన్నారు కాబట్టి ఈరోజు సీట్ వచ్చింది. ఎందుకంటే మన ప్రభుత్వంలో కూడా ప్రజల్లో కష్టపడాలి, ప్రజలతో మమేకం అవ్వాలి, ప్రజలతో నిరంతరం సాన్నిధ్యం పొందాలి. అలాగైతేనే ఇక్కడ సీట్లు కానీ ఓట్లు కానీ పడతాయనే దానికి జగన్మోహన్ రెడ్డి గారు, ఎందుకంటే ఈ దేశంలో ఎవరు కూడా గడప గడపకి వెళ్ళిన రాజకీయ నాయకుడిని 65 సంవత్సరాల సుమారు 75 సంవత్సరాల స్వతంత్ర చరిత్రలో కూడా ఒక ఎమ్మెల్యే కానీ ఒక కలెక్టర్ కానీ ఒక ఇంటికి వెళ్ళే పరిస్థితి లేదు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారంటే ప్రతి ఒక్కరికి పని విలువ ప్రజలకు తెలియాలి, ప్రజలతో మమేకం అవ్వాలని చెప్పి ఆయన ఈ కాన్సెప్ట్ని తీసుకొచ్చి ఈరోజు ప్రతి ఒక్కరిని కూడా గడపకెళ్తే వాళ్ళ పేరు చెప్పే స్థాయి కూడా ఈరోజు మన రాజకీయ నాయకులకు ఉంది.
గెలిపించి మీ అందరూ కూడా రేపు రాబోయే రోజుల్లో యువతకే మంచి ప్రాధాన్యత ఉంది. మన జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా సరే చేయాలంటే జగన్మోహన్ రెడ్డి గారు మన యువతకే ఎక్కువగా టికెట్ ఇవ్వడం కానీ ఏదైనా చేయడం కానీ చేస్తున్నారు. అందరూ మీరు అందరూ రేపు రాబోయే రోజుల్లోనూ మన ఉత్తర నియోజకవర్గ kkraju గారు పోటీ చేయాలని అత్యధిక మేరకు గెలిపిస్తారని మీ అందరూ కూడా ఈ సభ ద్వారా మనం చేస్తున్నాం. అందరికీ నమస్కారం.
ఈ కార్యక్రమానికి చేసినటువంటి వైఎస్ఆర్సీపీ ఉత్తర నియోజకవర్గ యువజన విభాగం సభ్యులందరూ కూడా పేరు పేరున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం మనల్ని అందరినీ కూడా ఒకే తాటి మీద ముందుకు తీసుకెళ్తూ ఈరోజు విశాఖ ఉత్తర నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ ఎక్కువ టైం తీసుకుని 2-3 విషయాలు. మనకు ఎలక్షన్ వస్తుంది, మే 13వ తేదీన మన అందరికి సంబంధించిన ఎలక్షన్. ఈ ఎలక్షన్ సంబంధించి మన వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించి మనకి ఇక్కడ kkraju గారిని మన అభ్యర్థి కింద జగన్మోహన్ రెడ్డి ప్రకటించారు. ప్రకటించిన తర్వాత ఎలక్షన్కి అంటే గత 4.5 సంవత్సరాల నుంచి మనం మాట్లాడుకుంటున్నాం, వెళ్తున్నాం, ప్రజల్లో మన తాలూకా కార్యక్రమాలు చెప్తున్నాం, ఇలా చేసాం అలా చేసాం చెప్తున్నాం, ఏ విధంగా మనం ముందుకు వెళ్ళాలని మాట్లాడుకుంటూ వచ్చాం. బట్ ఈరోజు టైం ఆసనమైంది, ఎక్కువ టైం లేదు మనకి. గట్టిగా చూస్తే ఒక 50 రోజులు ఉంది. ఈ 50 రోజుల్లో ఇన్ని రోజులు మనం చేస్తున్న సంక్షేమ పథకాలు కానీ, ఇన్ని రోజులు మనం చేస్తున్న అభివృద్ధి పథకాలు కానీ ప్రజల్లోకి తీసుకెళ్ళినటువంటి ఏదైతే మనం తీసుకున్నంత ముందు దాన్ని ఓటు రూపంలో ఏ విధంగా మార్చాలి, దాన్ని kkraju గారికి ఏ విధంగా ఓటు వేసే విధంగా ముందుకు తీసుకెళ్ళాలి, దాని మీద మీరు అందరూ కూడా దృష్టి పెట్టాలని. అది ముఖ్యంగా kkraju సీట్ ఇచ్చారు కదా, kkraju గారు వల్ల మాకేంటి ఉపయోగం, మాకెందుకు మేము kkraju గారితో పనిచేయాలని మీకు అందరూ కొంతమంది మనసులో ఉన్నా ఎందుకు పనిచేయాలి kkraju? kkraju పనిచేసి మనకు వచ్చేటువంటి ఉపయోగం ఏంటి? kkraju గారికి పనిచేయడం వల్ల మనకి ఏ విధంగా ఉపయోగపడతాడు? మీరు చూశారు గత 4.5 సంవత్సరాల నుంచి ఒక ఎమ్మెల్యే అభ్యర్థిగా కంటెస్ట్ చేసి 1600 ఓట్లు స్వల్ప మెజారిటీతో ఓడిపోయినా సరే ఎక్కడా కూడా ధైర్యాన్ని కోల్పోకుండా, సహనాన్ని కోల్పోకుండా ఆత్మవిశ్వాసంతో ఇక్కడ ఒక పార్టీ ఆఫీస్ ఏర్పాటు చేసి ప్రతిరోజు కూడా పార్టీ ఆఫీస్ అందరికి అందుబాటులో ఉంటూ ప్రజల తాలూకా సమస్యలు గుర్తిస్తూ కన్సర్న్ అధికారులతో మాట్లాడుతూ ఏ వార్డు నుంచి ఇక్కడ వచ్చినా సరే ఆ వార్డు వారిని వాళ్ళు ఏ పార్టీ వాళ్ళ, ఏ పార్టీ వాళ్ళ, ఏ కులం వాళ్ళ చూడకుండా వాళ్ళందరినీ కూడా హక్కును చేర్చుకొని ఏ సమస్య అయినా సరే ఆ సమస్యని ఇమ్మీడియట్గా తీర్చేటటువంటి స్వభావం కలిగిన వ్యక్తి.